Welcome to Drishyam news. Medak జిల్లా రామాయంపేట పరిసరాల్లో పలు బైక్ చోరీ కేసుల్లో నిందితుడైన కమ్మరి రాములను వాహనాల తనిఖీ సందర్భంగా పోలీసులు అదుపులోనికి తీసుకున్నారు. నిందితుడి వద్ద నుంచి 3 ద్విచక్ర వాహనాలను స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. ఈ కేసు వివరాలను మెదక్ టౌన్ ఇన్స్పెక్టర్ మహేష్ మీడియాకు వెల్లడించారు. చోరీలు, నేరాలు నియంత్రణకు వాహనాల తనిఖీలు మరింత కట్టుదిట్టం కొనసాగుతాయని స్పష్టం చేశారు. DRUSHYAM NEWS ప్రతినిధి సిల్వర్ రాజేష్, మెదక్ జిల్లా.
నారాయణ, తుమ్మలపల్లి గ్రామం, పాపన్నపేట మండల్. ఆ వ్యక్తి ఆటోనగర్లో వనదుర్గ వైన్స్ ముందు బైక్ పార్క్ చేస్తాడు. బైక్ పార్క్ చేస్తే బైక్ పోయిందని చెప్పి మనకు కంప్లైంట్ ఇస్తే మనం ఇమీడియట్ కేసు రిజిస్టర్ చేసి ఈరోజు బోధన్ చౌరస్తాలో వెహికల్ చెకింగ్ చేసేటప్పుడు ఒక వ్యక్తి సస్పెక్ట్గా కనిపిస్తే విచారిస్తే అతని బైక్ను రికవర్ చేయడం జరిగింది. ఇంకా అతన్ని విచారిస్తే నిన్న పొద్దున మధ్యాహ్నం కూడా 2 బైకులు దొంగతనం చేసిన అని చెప్పి ఒప్పుకోవడం జరిగింది. మొత్తం 3 బైకులు రామాయంపేట పోలీస్ స్టేషన్లో పరిధిలో ఒక బైకు, మన పోలీస్ స్టేషన్ పరిధిలో 2 బైకులు, మొత్తం 3 బైకులు అతని దగ్గర నుంచి రికవర్ చేయడం జరిగింది. గతంలో కూడా తన పేరు వచ్చేసి కమ్మరి రాములు, సన్ ఆఫ్ అంజయ్య, వయసు 38 ఇయర్స్. అంతకుముందు డ్రైవర్గా పనిచేసేవాడు. గతంలో కూడా ఇతను బైక్ దొంగతనాల కేసులో, కారు బైక్ దొంగతనాల కేసులో జైలుకి వెళ్ళడం జరిగింది. గతంలో నేను మెదక్ టౌన్ పోలీస్ స్టేషన్లో నేనున్నప్పుడు కూడా అతను రిమాండ్ చేయడం జరిగింది. రామాయంపేటలో కూడా రిమాండ్ చేయడం జరిగింది. ఇతనికి బేసిక్గా ఇతను డ్రైవరు, తాగుడుకు బానిసై ఇంట్లో కుటుంబ కలహాల వల్ల ఈజీగా డబ్బు సంపాదించాలనే ఉద్దేశంతో అతను బైక్ దొంగతనం చేస్తున్నాడు. ఈ బైక్ దొంగతనాలు ప్రత్యేకత ఏంటంటే ఇతనిది బైక్ దొంగతనం చేసి దాన్ని తీసుకుపోయి ఎక్కడొకక్కడ అబండెడ్ చేసేస్తాడు, పాడేస్తాడు. మళ్ళీ అక్కడ నుంచి వేరే బైక్ తీసుకుని వెళ్తుంటాడు. ఇతను ఎక్కువగా బైకులు ఏదైతే హ్యాండిల్ లాక్ లేని ఉంటాయో అతను హ్యాండిల్ ఎవరైతే లాక్ అయ్యారో దాన్ని టార్గెట్ చేసి దాన్ని బైకుని ఈజీగా కింద వైర్లు కట్ చేసి జాయింట్ చేసి చాలు చేసుకుని పోయి అట్లా బైకులు తాగినప్పుడు మాత్రం ఇతడు అఫెన్స్లు ఎక్కువ చేస్తాడు. గతంలో కూడా రిమాండ్ చేయడం జరిగింది. కాబట్టి నేను ఈ సందర్భంగా తెలియజేసింది ఏమనగా, మీరు ఖచ్చితంగా బైకులు ఎక్కడైనా పార్క్ చేస్తే ఖచ్చితంగా హ్యాండిల్ లాక్ వేసుకోండి. తర్వాత ఈ లాకులు కూడా పాత బైకు లాకులు ఇప్పుడు ఏ లాక్ పెట్టినా వస్తున్నాయి కనుక లాకులు కూడా చేంజ్ చేసుకోండి అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.